అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మెప్మా వారి సహకారంతో, మున్సిపల్ అధికారుల సహకారంతో మన యొక్క మున్సిపల్ మన పట్టణ ప్రథమ ప్రథమ పౌరురాలు చైర్మన్ గారు అయినటువంటి శ్రీదేవి గారి సహకారంతో ఈవేళ మహిళా దినోత్సవం కార్యక్రమం చాలా జయప్రదంగా చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంత ఉత్సాహంగా మహిళలందరూ పాల్గొని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా జరగటానికి కారణమైన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మహిళ ఓ శక్తి, నింగి నుంచి నేల నుంచి నింగికి ఒక మహిళ పైకి ఎదిగిందంటే స్వయం కృషితోటి మహిళల పట్టుదలతోటి ఈ రోజుని దేశాన్ని శాసిస్తున్నారు. మన దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి అయినటువంటి ముర్ము గారు అవనివ్వండి, అలాగే మన నియోజకవర్గంలో చూసుకుంటే మన పట్టణ ప్రథమ పౌరురాలు మన శ్రీదేవి గారు అవనివ్వండి, మహిళలు అందరూ కూడా ఈవేళ దేశాన్ని పరిపాలించే స్థాయిలో ఉన్నారు. ఈ స్థాయికి కారణం ఏంటంటే మహిళ దగ్గర ఉన్న మనోనిబ్బరం, వాళ్ళ దగ్గర ఉన్న ఓర్పు, వాళ్ళ దగ్గర ఉన్న సహనం, ఇవన్నీ కలిపి వాళ్ళని ఒక అగ్రభాగాన్ని నిలబెట్టాయి. ఈ రోజున మహిళలు అంతరిక్షంలోకి వెళ్తున్నారు, అలాగే మన ఆర్మీలో ఉన్నారు, అలాగే వివిధ రకమైన ఆర్డీఓలు అవనండి, కలెక్టర్లు అవనివ్వండి, ఈవేళ ఉన్నారు అంటే అదంతా కూడా మనం గర్వించదగ్గ విషయం. ఎందుచేతంటే ఒక స్త్రీ లేనిదే స్త్రీ లేనిదే ప్రపంచం లేదు, సృష్టి లేదు. స్త్రీ వల్లే సృష్టి అంతా. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా అందరు బాగోగులు చూస్తున్నారంటే స్త్రీ యొక్క ఆ సహనం, ఓర్పు వల్లనే మన ఈ ప్రపంచం ఈ స్త్రీ నేతృత్వంలోనే ఇంత బాగా వెళ్ళగలుగుతుంది. ఈ స్త్రీల కోసం మినిస్టర్ గారు ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఎంఎస్ఎంఈ ద్వారా అందరికీ మహిళలకు శిక్షణలు ఇచ్చి ఇక్కడ కొన్ని పరిశ్రమలు రప్పించి వీళ్ళందరినీ కూడా ఒక అగ్రభాగాన్ని తీసుకెళ్ళడానికి నియోజకవర్గంలో ఒక ప్లాన్ అయితే ఉన్నది. ఆ ప్లాన్ని త్వరలో అమలుపరుస్తారు. అలాగే మన నియోజకవర్గంలో చదువుకున్న మహిళలకు అందరికీ కూడా ఉద్యోగం, నిరుద్యోగం అనే లేకుండా చేయడానికి కూడా ఆయన కంకణం కట్టుకుని ఎదకు నడుస్తున్నారు. మహిళల పట్ల ప్రత్యేకమైన ఒక దృక్పథం, ఒక అంకితభావం, ఒక గౌరవం ఉన్న వ్యక్తి సుభాష్ గారు. ఆయన వేళ ఈరోజు కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జిగా మినిస్టర్గా ఉండటం వల్ల రాలేకపోయారు. ఆ కార్యక్రమంలో మాకు అప్పచెప్పారు. ఈరోజు స్త్రీ చేయలేనిది ఏమీ లేదని ఇక్కడ మన రామచంద్ర నియోజకవర్గంలోనే ఓ ప్రూఫ్స్ ఉన్నాయి. అలాగే వారిని కూడా ఈవేళ సన్మానించుకోవడం జరిగింది. ఒక పెట్రోల్ బంకులో వర్కర్లు గాను, ఒక ఆటో నడుపుకునే ఒక డ్రైవర్లు కానీ ఇవాళ రూపొందించారంటే, ఒక కుటుంబానికి బాసటగా ఇవాళ మహిళలు నిలుస్తుందంటే దాన్ని మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఈవేళ మేము ఒక స్టాఫ్ నర్సుని కూడా సన్మానించడం జరిగింది. ఆవిడ యొక్క సేవాభావం, ఆవిడ చానాళ్ళ నుంచి మన రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో ఉండి ఆవిడ యొక్క దాతృత్వం, ఆవిడ యొక్క సేవను గుర్తించి వేళ కూడా ఆవిడకి కూడా మేము సన్మానించడం జరిగింది. అలాగే మన నియోజకవర్గం నుంచి ఒక అమ్మాయి గ్రహం బెల్ అవార్డు ఢిల్లీలో తీసుకుందంటే కూడా మనకు గర్వకారణం. ఇంతమంది మహిళలు మనలో ఉండి మన అందరినీ కూడా ఇవాళ మహిళలకి మనం ఎన్నో మనం ఒక సపోర్ట్ చేయవలసిన పని లేదు. వాళ్ళకి వాళ్ళే ఎదగలిగే శక్తిలోనూ వాళ్ళు శాసించగలిగే శక్తిలోనూ ఉన్నారు. ఈ రోజున ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మరీ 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 శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.